సరే, ఇప్పుడు మాల గర్జన మాదిగ గర్జన అని జరుగుతున్నాయి, చూస్తున్నా వీడియోలు.
చూస్తున్నా
మరి మీరు ఎవరి వైపు సపోర్ట్ చేస్తారు? ఎవరు తిట్టుకుంటారు కూడా, తిట్టుకున్నాడు కరెక్టేనా ఒకరినొకరు?
అన్నా. అసలు మాది చాలా తప్పు ఇప్పుడు.
ఇప్పుడు ఇంకొకటి కులం మీదనే, ఇప్పుడు మాదిగలేమో మాలల మీద పాటలు పాడతారు, మాలలేమో మాదిగలను కూడా మమ్మల్ని ఎందుకు ఇట్లా అంటారు అని వాళ్ళు అంటారు. విన్నా పాటలు? ఒక కులాన్నే ఇట్లా ద్వేషించినట్టు సుక్కరామ్ నరసాయి లాంటి వాళ్ళు ఒక పాట రాసినట్టు విన్నారా?
విన్న విన్నా అన్నా. ఇప్పుడు నిన్న మా నిన్న మీటింగ్లో చూసిన రే రేజర్ల రాజేష్ అట్టుంది, renjarla rajesh అట్టుంది.
renjarla rajesh
వాడు చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు వాడు. అట్లనే కాదన్నా, అట్లా అట్లనే కాదు కానీ వాడు ఏం మాట్లాడతాడు వాడు ఏం తెలియదు.
అదే
వాడిని వాడిని ఆల్రెడీ రెండు మూడు సార్లు కొట్టిర్రు. మళ్ళీసారి కూడా ఇట్లనే మంద కృష్ణ మాదిగ మీద మాట్లాడే అంత సస్తా వాడు మనిషి. ఆడు మంద కృష్ణ మాదిగ ఒక పోరాట యోధుడు. ముప్పై సంవత్సరాలు ఏ సమస్య వచ్చినా నిరుద్యోగులకు ఏ సమస్య వచ్చినా కూడా అతని దగ్గరికి పోతే అతని దగ్గర పోతే నిరుద్యోగులైనా ఏ ఇప్పుడు కానిస్టేబుల్ ఎస్ఐ కానిస్టేబుల్ అయినా డిఎస్సి స్టూడెంట్స్ కూడా ఏదైనా సమస్య ఉంటే అతను పోయి తీరుస్తాడు.
అంటే ఏం మాట్లాడిండు ముందు వస్తాను నిజం
అలాంటి గొప్ప వ్యక్తి మీద ఈ రేజన్ రమేష్ మాల కులం అడ్డు కులం అడ్డు పెట్టుకొని రాజేష్ కులం కులం అడ్డు పెట్టుకొని వాళ్ళ ఏదో వాళ్ళ సంఘం నాయకులు పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారని ఏదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఆయన్ని విమర్శించడం అది సరైన పద్ధతి కాదని నేను అంటున్నాను.
మాస మాసేన రాజేష్ కూడా
ఎందుకంటే ఆయన ఓన్లీ కులం కులం వ్యక్తిగా మాట్లాడుతున్నాను. ఆయన మళ్ళీ ప్లస్ మతం గురించి కూడా మాట్లాడతారు.
మరి
మతం హిందూ మతం లేదు అట్లా ఇట్లా అని మతం గురించి కూడా మన చాలా ఆల్రెడీ ఒకసారి రెండు మూడు సార్లు కొట్టిర్రు మతం గురించి మాట్లాడితే. అట్లనే మా కులం వాళ్ళు కూడా ఇట్లనే మంద కృష్ణ మాదిగ ఇంకో రెండు మూడు సార్లు సభలో మాట్లాడితే మేము కూడా కొడతాం. అంత
ఇప్పుడు మనం మనం కొట్టుకుంటే మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఖుషి అవుతాడు,
అట్లా మాట్లాడొద్దు కదా అన్న. ఒక వర్గీకరణ చేయొద్దు
అన్న.
కేసీఆర్ ఖుషి అవుతాడు.
వర్గీకరణ చేయొద్దు అయ్యి అని మాట్లాడితే అదొక పద్ధతిగా మాట్లాడితే ఒక పద్ధతిగా ఉంటుంది. ఆడోడో పిచ్చిపు మంద కృష్ణ మాదిగ నువ్వెంతరా నీ సంగ చేస్తావు నేను రోడ్డు మీద తిరిగాని అంటే అదేం అదేం మాట్లాడినా అవి ఒక పద్ధతి.
బుడగ జంగల
ఒక ఒక చదువుకున్న వ్యక్తి మాట్లాడిన ఒక నిజాయితీ నిజాయితీ గల మాట్లాడిన వ్యక్తి మాట్లాడిన మాటలేనా
మళ్ళీ ఎస్సీలే కదా,
మరి ఇప్పుడు మాదిగల ఉపకులాలు ఉన్నాయి, మాలలో ఉపకులాలు ఉన్నాయి.
కాదు.
మేము మాదిగ మాల కంటే కూడా మేము వెనుకబడ్డామని ఇంతకుముందు బుడగ జంగాలకు సంబంధించి యాభై ఏడు కులాల ప్రెసిడెంట్ రామలింగం అన్న, చింతల రామలింగం అని ఇంటర్వ్యూ ఇచ్చిపోయిండు. మేము ఇంకా వెనకబడ్డాం, మరి మా బతికేందంటుండు. మరి దానికి ఏం చెప్తావు?
ఇప్పుడు ఎలా
రెండు కులాలలో ఉన్న ఉపకులాలట,
ఎస్సీల ఉపకుల
ఉన్న ఉన్న
మాదిగలలో ఉన్న సబ్ క్యాస్టులు కావచ్చు కింద మా తర ఆ తర్వాత మాలలలో ఉండేటోళ్ళు కావచ్చు.
అవునవును. అన్న ఇప్పుడు సుప్రీంకోర్టు ఆల్రెడీ ఆల్రెడీ అంటే వాళ్ళు అంతా మనం అంటే మనకంటే తాత ముత్తాతలు ఎమ్మెల్యేలు ఎంపీలు పెద్ద పెద్ద మేధావులు అంటే వాళ్ళు ఎంతో మేధావి వర్గం ఉంటుంది సుప్రీంకోర్టు. వాళ్ళే ఇప్పుడు మీ వర్గీకరణ చేసుకోండి రాష్ట్రాలలో అని చెప్పింది. చేసినప్పుడు రేవంత్ హర్యానాలో ఆల్రెడీ గెలిచిన ఒక వారం పది రోజులకే ఆల్రెడీ అమలు చేస్తున్నారు, ఎస్సీ వర్గీకరణ చేస్తున్నారు, ఆల్రెడీ ఇచ్చారు, పేపర్ కూడా ఇచ్చారు.
చేస్తారా?
హర్యానా చేస్తున్నప్పుడు మరి రేవంత్ రెడ్డి నేను అంతకంటే ముందు చేసి మీరు ఎప్పటి నుంచో పాపం అనగా వెనకబడ్డారు కాబట్టి మీకు చేస్తానని చెప్పినప్పుడు దాన్ని చేసి తీస్తేనే మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచిదని మేము అనుకుంటాం. లేకపోతే ఇప్పుడు ఇట్లనే పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, ఈ ఎలక్షన్లలో మేము బుద్ధి చెప్తాం. మా ఎనభై లక్షల జనాభా ఉంది, మేము తప్పకుండా స్టూడెంట్స్ వర్గం ఉంది, మేధావి వర్గం ఉంది, మా వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అందరం మేము ఆల్రెడీ కట్టుబడి ఉండి ఒక మీటింగ్లు పెట్టుకుని ఏం చేయాలో అది చేస్తారు మా వాళ్ళు కూడా.
అన్న. ఇప్పుడు ఇందులో ఒక చిన్న లాజిక్ ఉంది బ్రదర్ చెప్పినట్టుగా. ఇప్పుడు మంద కృష్ణ మాదిగ సార్కి నిరుద్యోగులకి మధ్యలో గొడవ జరిగేటువంటి రోజులు కూడా దగ్గర వస్తున్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నా తెలుసా నేను?
అవునా?
మంద కృష్ణ మాదిగ సార్ ఏంటంటే వాళ్ళ రైట్స్లో వాళ్ళు పోతున్నారు, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు, తప్పు లేదు. కానీ ఇప్పుడు ఈ బ్రదర్ చెప్పినట్టు హర్యానా చేసినట్టు ఇక్కడ చేసేస్తే అయిపోతుంది. కానీ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు కదా, నువ్వు ఇప్పుడు గతంలో అరవై వేలు కేటాయించిన అని చెప్పిండు, ఇప్పుడు కొత్త జాబ్ క్యాలెండర్లో యాభై వేలు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి అలా మళ్ళీ పేపర్ ప్రెసిడెంట్ వచ్చింది. ఇప్పుడు కొత్తగా టీజీ ఇంకొక యాభై వేలు యాభై వేలు అంటే ఇప్పుడు టీజీపీఎస్సీ చైర్మన్గా కొత్త వ్యక్తి బుర్ర వెంకటేశ్వర సార్ అపాయింట్మెంట్ అయ్యాడు కదా, సో యాభై వేలు ఇస్తామని చెప్పేసి అన్నారు.
ఇంకెన్ని ఇస్తారట? బుర్ర వెంకటేష్.
అది ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అనమాట. అయితే ఇప్పుడు ఇందులో జరిగేటువంటి పరిణామం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ ఇంకా మన రాష్ట్రంలో కాలేదు. ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాతనే ఈ జాబ్ క్యాలెండర్ వస్తుంది, ఈ నోటిఫికేషన్ మళ్ళీ రిలీజ్ అవుతాయి. మరి ఈ లోపు చేసేస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు ఇదెంత డిలే అవుతుందో ఇటు నోటిఫికేషన్ కూడా అంత డిలే అవుతుంది. ఇప్పుడు నిరుద్యోగులు ఏం చేస్తారంటే ప్రభుత్వాన్ని అడుగుతారు. ఇటు సార్ ఇప్పుడు మంద కృష్ణ మాదిగ సార్ వీళ్ళంతా కూడా వీళ్ళు తిరుగుబాటు చేస్తూ ఉంటారు, ఏది ఇక్కడ వర్గీకరణ కాలే కాబట్టి. అప్పుడు మాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు మాకు అడ్డెవరు ఇక్కడ సార్ అని చెప్పేసి కొంతమందికి అనిపిస్తుంది. నేను అనట్లేదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది వస్తుంది అంటున్నా. సార్ ఇప్పుడు మీరు ఇది తీసుకురాకపోతే, ఈ ప్రస్తావన తీసుకురాకపోతే మాకు నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పి డిఎస్ఎల్ కొట్లాడతారు, అటు గ్రూప్ ఫోర్ ఉన్నారు, గ్రూప్ వన్ ఉన్నారు, కథ అవుతుంది.
వామ్మో, ఓ పెద్ద కథ అవుతుంది ఇక.
కాబట్టి బ్రదర్ అన్నట్టుగానే ఇది ఇందులో కూడా న్యాయబద్ధం
ఇప్పుడు ఇటు ఎంఆర్పిఎస్కు నిరుద్యోగుల మధ్య పెద్ద గొడవ అయ్యేటట్టుంది.
గొడవ అవుతట్టున్నది. కాబట్టి అది తొందరగా చేసేస్తే ఇటు నోటిఫికేషన్ కూడా జారీ అవుతుంది, ఎవరు కూడా అందరు కూడా
బిఫోర్ నోటిఫికేషన్ తొందరగా చేస్తే అయిపోతుంది.
ఆల్రెడీ చంద్ర అన్న అదే అన్న ఆల్రెడీ.
తొందరగా చేస్తే అయిపోతుంది.